అన్నదాత సేవలో రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కొత్త పుంతలు తొక్కుతున్నాయి. ప్రభుత్వం వ్యవసాయంలో పరిశోధన, అభివృద్ధి మీద దృష్టి పెట్టి రైతులకు పంటల వైవిధ్యంపై అవగాహన కల్పిస్తే వ్యవసాయోత్పత్తిని రెండింతలు చేయగల సమర్థులు మన కర్షకులు. ఆరుగాలం శ్రమించినా ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఫలితం దక్కని రైతులు ఇప్పుడిప్పుడే ప్రగతి పథంలో పరుగు ఆరంభించారు. రైతు ఉత్పత్తిదారుల సంఘాల సాయంతో ఆధునిక సేద్య పద్ధతులు అనుసరించడం హర్షణీయం. మార్గదర్శకాల పేరిట కొన్ని నిబంధనలు అడ్డు వస్తోన్నా వాటిని సైతం అధిగమిస్తూ నాబార్డు తోడ్పాటుతో కొన్ని ఎఫ్పీఓలు ప్రగతి పథంలో ముందుకు సాగుతున్నాయి. రైతుల్ని సంఘటితపరిచేందుకు రైతు ఉత్పత్తిదారుల సంస్థల్ని సంస్థాగతంగా బలోపేతం చేయటానికి తెలంగాణ ప్రభుత్వం చూస్తోంది. ఉదారంగా బ్యాంకులు రుణాలు అందివ్వటం సహా మార్కెట్ లింకేజీ, వినియోగదారుల అనుసంధానం చేయగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చని అంటున్నారు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
రాష్ట్రంలో వ్యవసాయ రంగం బలోపేతమే లక్ష్యంగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలను పటిష్టం చేయడంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఇప్పటికే ప్రతికూల పరిస్థితులు, సవాళ్లు, క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్న గ్రామీణ ప్రాంతాల్లోని చిన్న కమతాల రైతులను సంఘటితం చేసి సుస్థిర వ్యవసాయం దిశగా కొనసాగేలా ఇవి కృషి చేస్తున్నాయి. సహకార వ్యవస్థ స్ఫూర్తితో, నాబార్డ్ సహకారంతో గత దశాబ్దం కిందట పురుడు పోసుకున్న రైతు ఉత్పత్తిదారుల సంఘాలు రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తున్నాయి. భారత గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టి చేసే క్రమంలో విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుంటూ గ్రామస్థాయిలో రైతుల చెంతకు డిజిటల్ ఉపకరణాలు, రోబోటిక్స్, డ్రోన్ టెక్నాలజీ, ట్రాక్టర్లు, యంత్రాలు చేరవేస్తున్నాయి. ప్రస్తుత వాతావరణ మార్పుల నేపథ్యంలో తొలి దశలో తెగుళ్లు గుర్తించే డిజిటల్ డేటా అనేది చాలా అవసరం. అలాంటి అవసరాలను తీరుస్తున్నాయి రైతు ఉత్పత్తిదారుల సంఘాలు. ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని అందిపుచ్చుకుంటూ చాలా చోట్ల రైతులకు సాయంగా ఉంటున్నాయి. సహజ, ప్రకృతి, గో ఆధారిత సేంద్రియ పద్ధతులను రైతుల్లోకి తీసుకెళ్తున్నాయి. ఆ తర్వాత అద్భుతంగా మార్కెటింగ్ సేవలు కూడా అందిస్తున్నాయి. అలా కొన్ని సంస్థలు కంపెనీ స్థాయి దక్కించుకుంటున్నాయి. పట్టణాలకు వెళ్లకుండా స్థానికంగా అవసరమైన విత్తనాలు, రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు, యంత్రాలు, పనిముట్లు అందించే కస్టమ్ హైరింగ్ సెంటర్లు నెలకొల్పుతున్నాయి. పల్లెల్లో కూలీల కొరత దృష్టిలో పెట్టుకుని నేరుగా వరి విత్తనం వెదజల్లే విధానం, పవర్ వీడర్లు, బ్రష్ కట్టర్లు రైతులకు అందించడం వల్ల సమయం, పెట్టుబడి ఆదా అవుతుంది. అయితే రైతులకు సేవలందించే విధంగా నిల్వ సామర్థ్యం ఉన్న గోదాముల నిర్మాణానికి సర్కారు సాయమందించాలని ఎఫ్పీఓల సంఘం కోరుతోంది.
ఇప్పుడు మాకు ఒక ప్రాబ్లం ఏంటంటే గోదాం లేక చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఫర్టిలైజర్ అనేది సీజన్లో ఆ యూరియా ఒక మూడు నాలుగు లోడ్లు వేసుకోవాలి, అన్ సీజన్లో దొరకదు. కాబట్టి గోదాం లేక చాలా సఫర్ అవుతున్నాం. అదే ఒకటి నాబార్డు నుంచి కానీ ఇంకా గవర్నమెంట్ సంస్థల నుంచి కానీ కొద్దిగా గో గోదాం ఫెసిలిటీ ఉన్నట్టయితే ఇంకా రైతులకు మెరుగైన సేవలు చేయడం, అందులో భాగంగానే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారిని అదే ప్రైవేట్ కంపెనీ వాళ్ళను ఇక్కడ పిలిపించి రైతులకు ఏవే విషయాలు కావాలనో వాటికి ప్రతి విషయంలో మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రైతులందరికీ ప్రతి వారం ఒక ఏదో ఒక ట్రైనింగ్.
రైతు ఉత్పత్తిదారుల సంఘాలు ఆశించిన ఫలితాలు ఇస్తున్నప్పటికీ కొన్ని సమస్యలు ఇప్పటికీ వెంటాడుతున్నాయి. అందులో ప్రధానంగా కంపెనీ యాక్టు నిబంధనల వల్ల బ్యాంకింగ్ వ్యవస్థలో కార్యకలాపాలు సంబంధించి ఆడిట్, బ్యాలెన్స్ షీట్, ప్రాఫిట్ లాంటివి ఉండాలి. లేకపోతే మూడేళ్ల వరకు రుణాలు ఇవ్వడం లేదు. అటు ట్యాక్స్ చెల్లింపులతో పాటు ఎఫ్పీఓ, సీఈఓకు కనీస వేతనం పదిహేను వేల రూపాయలు, కార్యాలయ నిర్వహణ వంటివి ఉండి తీరాలి. కనీసం ఐదు లక్షల రూపాయల లాభం వచ్చి ఉండాలి. అయితే నాబార్డ్ గ్యారంటీ ఉన్నప్పటికీ రైతులకు శిక్షణ, మంచి అవగాహన వచ్చేలోగా బ్యాంకుల సహకారం తగ్గిపోవడంతో నిర్వహణ భారంగా పరిణమిస్తోందని సంఘాలంటున్నాయి. కొన్ని సంఘాలు పెట్టుబడి పెట్టలేక, ఆర్థిక స్తోమత లేక సతమతమవుతున్నాయి. ప్రతి సంవత్సరం ఖరీఫ్, రబీ మార్కెటింగ్ సీజన్లలో ధాన్యం సేకరణ రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు అప్పగిస్తే బాగుంటుందని అంటున్నారు. ఇప్పటికే స్వయం సహాయక మహిళా బృందాలు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలతో సమానంగా చూస్తూ పరిగణించాలన్న డిమాండ్ తెరపైకి వస్తుంది. కనీసం ఎప్పటికైనా రాష్ట్ర స్థాయిలో పౌర సరఫరాల శాఖ, సహకార శాఖ, మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ సమన్వయంతో వ్యవహరిస్తూ ధాన్యం సేకరణలో రైతు ఉత్పత్తిదారుల సంఘాలను భాగస్వామ్యం చేయాలన్న విజ్ఞప్తులు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పటి వరకు ఏంటంటే మహిళా సంఘాలు ఒక ముందుకు పోయినాయి. అదే పద్ధతిలో ఇప్పుడు అనార్గనైజ్డ్గా ఉన్నటువంటి రైతుల సంఘాలను కానీ రైతులను కానీ గ్రామాల్లో ఇప్పటి వరకు రైతు అనగానే ఒక ఏదో ఒక ఇన్పుట్ పెట్టి దాని ప్రొడక్షన్ తీసి మార్కెట్లో అమ్ముకునేటువంటి పద్ధతిలోనే పోతుంది. కానీ రైతుల తరఫున ఒక కలెక్టివ్ ఎఫర్ట్ అనేటువంటిది ఒక కొత్త దృక్కోణంతో కొత్త పద్ధతులలో వినూత్నంగా చేయటం అనేటువంటి జరుగుతుంది. అది కూడా మన తెలంగాణలో ఇప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి దాదాపుగా నాబార్డు వాళ్ళ ఆధ్వర్యంలో ఒక మూడు వందల యాభై పైచిలకు అనుకుంటా దాదాపు నాలుగు వందల ఎఫ్పిఓలని రిజిస్టర్ చేయటము, వాటికి కావాల్సినటువంటి చేయూతనీయటం అనేది కూడా జరుగుతుంది. నాబార్డు చేసే దాంట్లో ఈ ఈ కార్యక్రమంలోనే మేము రియలైజింది ఏమంటే ఇనిషియల్ స్టేజ్లో ఏదో కొంత ఇన్పుట్ బిజినెస్, సీడ్స్, ఫెర్టిలైజర్స్ ఇవన్నీ అందించాము. దీని ఇది ఒకటి సొల్యూషన్ కాదు, దీనివల్ల ఎక్కువ లాభాలు కూడా లేవు. మనం ఇంకా దీన్ని అప్స్కేల్ చేసుకోవాలంటే లార్జ్ స్కేల్లో మనం ముందుకు పోవాలి. ఆ లార్జ్ స్కేల్లో ఉన్నప్పుడు బయ్యర్, సెల్లర్, బయ్యర్ ఏదైతే ఉన్నదో బయ్యర్స్ మనకు కావాలి, మార్కెటింగ్ అప్స్కేల్ కావాలి. దానికి బైబ్యాక్ ఉన్నటువంటి సిస్టమ్ కూడా అవసరం ఉంది. చిన్న చిన్న బడ్జెట్లు ఇస్తే కాదండి. ఒక ఎఫ్ఈఓ సక్సెస్ఫుల్ గా రన్ కావాలంటే వర్కింగ్ క్యాపిటల్ అన్న యాభై లక్షల వర్కింగ్ క్యాపిటల్ ఉండాలి.
కేంద్ర ప్రభుత్వం రైతు ఉత్పత్తిదారుల సంఘాలను ప్రధాన స్రవంతిలోకి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకుంది. తద్వారా రైతులు, వినియోగదారుల మధ్య ఎఫ్పీఓలు వారధిగా ఉంటాయని భావిస్తున్నారు. ఆ దిశగా కేంద్ర, రాష్ట్రాలు ప్రత్యేక చొరవ తీసుకుని తోడ్పాటు ఇస్తున్నప్పటికీ క్షేత్రస్థాయి బ్యాంకులు మోకాలు అడ్డుపెడుతున్నాయనే వాదన ఉంది. నిబంధనల పేరిట కొర్రీలు విధిస్తూ పెద్దగా సహకరించడం లేదని అంటున్నారు. ఉదాహరణకు రైతు ఉత్పత్తిదారుల సంఘాలు వ్యాపారం చెయ్యాలంటే వర్కింగ్ క్యాపిటల్, రివాల్వింగ్ ఫండ్ యాభై లక్షల రూపాయలు ఇస్తే ఆ సంస్థలు బాగుపడతాయి. తద్వారా ఆయా సంఘాల పరిధిలో ఉన్న రైతులకు మంచి మేలు జరుగుతుంది. అలా ఎఫ్పీఓ పరిధిలోని గ్రామాల్లో సభ్యులైన రైతులు పండించిన పంట ఉత్పత్తులను మార్కెట్లో దళారుల బెడద లేకుండా అమ్ముకోవచ్చు. అప్పుడు బేరమాడే శక్తి పెరుగుతుంది. రైతులకు మంచి ప్రోత్సాహక ధరలు లభించి లాభాలు ఆర్జించడానికి అవకాశం ఉంటుంది. అలాగే సీజన్ ఆరంభంలో అవసరమైన విత్తనాలు, రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు, పనిముట్లు, ఇతర ఉత్పాదకాలు రైతులు మూకుమ్మడిగా కొనుగోలు చేస్తే పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇలా బహుళ ప్రయోజనాలు పొందుతూ వ్యవసాయాన్ని లాభసాటి తీర్చిదిద్దుకోవడానికి ఎంతో ఆస్కారం ఉంది.
సో ఎఫ్పిఓస్కి ఉన్న సమస్యలు మెయిన్ ఏంటి అంటే వాళ్ళకి input, output, output marketing, input technology. కాబట్టి ఆ విషయం మీదుగా మేము కొన్ని స్టార్టప్ కంపెనీస్కి అడ్వైస్ చేస్తూ వాళ్ళకి ఫార్మర్స్ యాక్సెస్ కావాలి, ఫార్మర్స్కి ఏమో టెక్నాలజీ కావాలి, బిజినెస్ కావాలి. సో వాళ్ళకి మధ్యలో గ్యాప్ ఉన్నది ఏదైతే ఉందో అది మేము ఫిల్ చేస్తూ ఎఫ్పిఓస్కి వాళ్ళ అవుట్పుట్, వాళ్ళ మెటీరియల్ అక్కడ రైస్ అయితే, వీట్ అయితే, లేకపోతే వెజిటబుల్స్ అయితే వాళ్ళకి మార్కెట్లో ఒక కంపెనీస్తో టైఅప్ చేయడము, అట్లాగే వాళ్ళకి ఇన్పుట్స్, ఆర్గానిక్ ఇన్పుట్ అవ్వచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, లేకపోతే స్ప్రేలు కావచ్చు, కొత్త టెక్నాలజీలు కావచ్చు, ఈ డివైసులు కావచ్చు, అట్లాంటివి మేము వాళ్ళని ఇంట్రడ్యూస్ చేయడం చేస్తున్నాం.
దేశంలో నాబార్డు ఆర్థిక సాయం, ప్రోత్సాహంతో అనేక రైతు ఉత్పత్తిదారుల సంఘాలు విజయవంతమయ్యాయి. దీంతో కేంద్రం ప్రత్యేక దృష్టి సారించింది. రెండు వేల ఇరవైలో రైతు ఉత్పత్తిదారుల సంస్థ పథకం ప్రవేశపెట్టింది. మొత్తం ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో రైతుల బేరసారాల శక్తి పరిమితిని మెరుగుపరచడానికి ఇది వీలు కల్పిస్తుంది. ఆర్థిక వ్యవస్థలు, ఉత్పత్తి వ్యయం తగ్గింపు, వ్యవసాయ ఉత్పత్తులు సమీకరించడం ద్వారా రైతుల ఆదాయాలు పెంచడం, తద్వారా స్థిరమైన ఆదాయాల వైపు మళ్లించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. ఇప్పటి వరకు కేంద్ర వ్యవసాయ, రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ పదివేల ఎఫ్పీఓల ఏర్పాటు లక్ష్యంగా పెట్టుకుంది. దానికి అనుగుణంగా ముప్పై నాలుగు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో కలిపి ఎనిమిది వేల నూట తొంభై ఏడు రైతు ఉత్పత్తిదారుల సంఘాలను నమోదు చేసింది. వీటిలో తెలంగాణలో ఏడు వందలకు పైగా ఎఫ్పీఓలు ఉంటే మూడు వందల డెబ్బై ఏడు సంఘాలను నాబార్డు ప్రోత్సహిస్తోంది. అలాగే ఆంధ్రప్రదేశ్లో వెయ్యికి పైగా ఎఫ్పీఓలు నడుస్తున్నాయి. నాబార్డు ఏడు వందల ముప్పై సంస్థలకు చేయూతనిస్తూ ప్రోత్సహిస్తూ ఉండటంతో అవి సజావుగా పనిచేస్తున్నాయి.
అయితే ఇక్కడ మేము రైతులు పండించే పంటలు అన్నీ కూడా బయట మార్కెట్లో దళారుల వాళ్ళ దళారీ చేతికి వెళ్లకుండా మేమే ఇప్పుడు ఎగ్జాంపుల్ మా దగ్గర నిమ్మ ఎక్కువ ఉంటుంది. ఆ నిమ్మని బయట మార్కెట్లో పది నుంచి పదమూడు శాతం కమిషన్ తీసుకొని వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే మా ఎఫ్పిఓలు ఏంటంటే మేము నాలుగు శాతం కమిషన్ తోటే మేము మా ఎఫ్పిఓలో తీసుకోవడం జరుగుతుంది. అయితే త్రిషి ఆగ్రో ఫుడ్స్ వాళ్ళతోటి మేము టైఅప్ అయినాం కాబట్టి వాళ్ళు ఓన్లీ నిమ్మ అనే కాదు, కూరగాయలు రైతు పండించిన ప్రతి పంటని కూడా మేము మా ఎఫ్పిఓ ద్వారా, త్రిషి వాళ్ళ ద్వారా మేము తీసుకొని నాలుగు శాతం కమిషన్కే రైతులకు ఇవ్వడం జరుగుతుంది.
మా సంఘంలో అన్నీ ఆర్గానిక్గా మేము rice, brown rye brown rice, red rice, black rice, basmati, Kaveri Chintu, చింతపండు ఇవి ఎల్ఈడిపి ప్రోగ్రాంలో నాబార్డు సహకారంతో ట్రైనింగ్ తీసుకున్నాం సార్. అందులో కరివేపాకు పొడి, మునగాకు పొడి, సాసులు, పచ్చళ్ళు ఇవి తయారు చేస్తున్నాం సార్.
సో మాది కెపాసిటీ బిల్డింగ్ ప్రోగ్రామ్స్ నాబార్డ్ నడుస్తూనే ఉంటాయి. వాళ్ళకి అవగాహన క్రియేట్ చేస్తాం, మీరు అందరు కలిసి ఉండాలి, షేర్ క్యాపిటల్ పెంచుకోవాలి. ఎందుకంటే ఎఫ్పిఓ అనేది ఒక బిజినెస్ ఎంటిటీ, మనకి డబ్బులు ఉండాలి, క్రెడిట్ లింకేజెస్ కావాలన్నా మన ఓన్ షేర్ క్యాపిటల్ ఉండాలి. క్రెడిట్ లింకేజెస్ కోసం కూడా నాబార్డ్ నాప్ సంరక్షణ ఒక సబ్సిడరీ ఉంది, వాళ్ళ ద్వారా క్రెడిట్ గ్యారంటీ ఉంది. దాని మూలంగా రెండు కోట్ల దాకా ఎఫ్పిఓలకి క్రెడిట్ గ్యారంటీ కూడా దొరుకుతుంది. సో.
భారత్లో అధిక దిగుబడులు సాధించే సత్తా ఉన్న అన్నదాతలు ఉన్నారు. అయినా సాగు ఎగుమతులు పెరగకపోగా వేల కోట్ల రూపాయల విలువైన మన వ్యవసాయ ఉత్పత్తులు విదేశాల్లో తిరస్కరణకు గురవుతున్నాయి. రైతులకు అంతర్జాతీయ ప్రమాణాల పట్ల అవగాహన కల్పించి వాటిని ఆచరించేలా చేయడంలో ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖల వైఫల్యమే ఈ దుస్థితికి కారణం. ప్రస్తుతం వ్యవసాయ రంగం, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు ముఖ్యమైన పరిష్కారంగా రైతు ఉత్పత్తిదారుల సంఘాలు కనిపిస్తున్నాయి. విస్తరణ, ఆర్థిక, మార్కెటింగ్ లాంటి సేవలు గ్రామస్థాయి వరకు అందించి పంట ఉత్పత్తులను గ్రామస్థాయిలో సేకరించి అమ్మడం వంటి ప్రధాన సేవలు ఉత్పత్తిదారుల సంఘాలు చేస్తున్నాయి. అయితే ప్రభుత్వ పరంగా తయారీ రంగానికి, పారిశ్రామిక రంగానికి అందుబాటులో ఉన్న ప్రయోజనాలకు దీటుగా వ్యవసాయానికి కూడా తగినన్ని ప్రయోజనాలు అందించాలని సంఘాలు కోరుతున్నాయి. దానికోసం రుణాలను సులభంగా అందుబాటులో ఉంచడం, మార్కెటింగ్ సౌకర్యం, శాస్త్రీయమైన మద్దతు ధర, దిగుబడి అనంతరం పంటల నిర్వహణ కోసం మౌలిక సదుపాయాలు, ఆధునిక ఉపకరణాలు తదితర ప్రయోజనాలను కల్పించడం ద్వారా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలని కోరుతున్నారు. అదే జరిగితే వ్యవసాయం నష్టాలమయం కాదన్న అపోహ తొలగిపోతుంది. మరి ఇది సాధ్యమయ్యేలా ప్రభుత్వాలు కృషి చెయ్యాలి.